వా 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 వా, ఎంత మంచి అటుకుళ్ళు మిక్చర్ అనమాట. మీకు చూపిస్తాను, చూస్తున్నారా? దీని సౌండ్ చూస్తున్నారా ఎంత బాగా వస్తుందో చూడండి. ఒక్కొక్క దగ్గర ఎంత బాగుందో. ఆహాహా, తింటే కడుపు నిండుతుంది, హెల్త్కి కూడా మంచిది. ఇలాంటి అటుకుళ్ళుది మిక్చర్ చెయ్యాలనేసి అంటే ఇది ఎలా చేస్తాం, ఇందులో నేటేటి వేసాను, ఈ మసాలా ఏటి వేసాను, ఇవన్నీ చూడడానికి తప్పకుండా నా దగ్గరికి రండి, నేను చూపిస్తున్నాను. పదండి, ఎలా చేస్తారో ఇది చూపిస్తాను. ఒక్కొక్కటి ఎంత బాగా వచ్చాయంటే తినడానికి కూడా చాలా హెల్దీ. అసలు ఇది అటుకుళ్ళు అంటేనే ఎందుకంటే మరి ఏటీ లేదు, శ్రద్ధగా చేసామంటే అన్ని వస్తువులు బాగుంటాయి. కానీ నేను మహారాష్ట్రియన్ ప్రకారంగా చేశాను. ఇది ఎలా చేశాను, ఇందులో నేటేటి మసాలాలు పడ్డాయి, రండి చూపిస్తాను. ఈరోజైతే నమస్కారం నా యూట్యూబ్ ఫ్యామిలీ. ఈరోజైతే మంచి ఇగో అటుకుళ్ళు ఇవి, పల్చని అటుకులు ఇవి. ఈ పల్చని అటుకులతో మంచి మిక్చర్ చేసి మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం చల్ల చల్లగా కూడా ఉన్నది కదా, ఇటువైపు మీకంటే చల్లగా ఉన్నదో లేదో తెలియదు కానీ ఇటు కాస్త చల్లగా ఉన్నది. అయినా చల్లగా ఉన్ని లేకపోయినా సరే ఈ అటుకులతోనమాట మనం మిక్చర్ చేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. నేను మహారాష్ట్ర స్టైల్లో చెప్తున్నాను. ఇది మీరు బిజినెస్ చేసుకున్నారంటే చాలా బాగా వెళ్తాయి కూడా నేను చెప్తున్నాను. నేను ఖుద్దు చేస్తున్నాను అందుకే మీకు చెప్తున్నాను. అయినా ఇగో దీంతో ఇప్పుడు పావులాగా ఉంటాయి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేయలేదు ఇంక నేను. ఇదిగో ఇవి ఇందులో వేసిస్తున్నాను. వేసేసిన తర్వాత దీన్ని ఉత్తువే అనమాట, నూనె లేకుండా దీన్ని ఫ్రై చెయ్యాలి. ఇప్పుడు దీన్ని గ్యాస్ ఆన్ చేయలేదు. దీంట్లో ఏటేటి మసాలాలు తగులుతున్నాయో నేను మీకు ముందు చెప్పిస్తాను. దాని తర్వాత దీనికి ఆన్ చేసేసి ఏపడం ఎంత ఏపాలా ఏటి అవి చూపిస్తాను. ఇగో మసాలాలోనికి ఇగోటి ఇది నల్లుప్పు, సెందా నమక్ కూడా అంటారు, నల్లుప్పు 2 చెంచాలు చిన్న చెంచాలతో అనమాట. ధనియాలు, కొంచెం పసుపు ఒక అర చెంచా, తగినంత కారం. మీరు ఎంత కారం, ఎందుకంటే ఇందులో 4 పచ్చిమిరపకాయలు కూడా వేస్తాం, అందుకోసం అనమాట తగినంత కారం. కొంచెం అంటే కొంచెం చేదొచ్చేస్తుంది జీలకర్ర, సోపు అనమాట. కిళ్ళల్లోని గట్రా వేస్తారు, జీలకర్ర లాగే ఉంటుంది సోపు. ఇగోటి ఈ సోపు ఒక చెంచన్నర, కొంచెం ఎక్కువే ఉండాలి ఇది. ధనియాలు సోపు ఎక్కువ ఉండాలి. ఇంగువ అనమాట ఒక అర చెంచాడు, కొంచెం చిన్న చెంచాతో ఇవన్నీ మనం మిక్సీలో వేసేసి పౌడర్గా చేసేయాలి. అంటే ఉప్పులో నల్లుప్పు ఉంది, తెల్లుప్పు ఉంది, కొంచెం కొంచెం నల్లుప్పు తెల్లుప్పు రెండు కలిపి చేస్తాం. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే అది కూడా మీరు వేయొచ్చు, కానీ నేను మీకు సజెషన్ ఇస్తున్నానంటే ఈ రెండే వేస్తే చాలా బాగుంటుంది అనేసి. ఇవన్నిటిని నేను మిక్సీ చేసేసి మీకు చూపిస్తాను.
ఇందులో ఫ్రై చేయడానికి ఏటేటి కావాలో ఇదిగో చూడండి. ఇదిగోటి మనం పచ్చడి పప్పు అంటాం కదా, మీకు తినవలసిన వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను మాత్రం మా ఇంట్లోని <laughs> పళ్ళు లేవు కదా, తక్కువ వేస్తున్నాను. ఇదిగోటి 2 చెంచాలు ఇవి తీసుకున్నాను. ఇది పల్లిదాన, ఏరుశనగ పళ్ళు అంటారు కదా, ఇది. ఇవి ఒక 2 చెంచాలు. కరివేపాకు మీరు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే కడుపుకు కూడా మంచిది, ఇందులో చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. కొబ్బరి ముక్కలు ఇలా పల్చగా పొడవుగా చూడండి, ఇంత పల్చగా తీసుకొని ఇవన్నీ నూనెలోని ఫ్రై చేయాలి. ఇగో 4 పచ్చిమిరపకాయలు, కొంచెం బాదం పప్పు, కాజు, ఇంకా నల్ల కిస్మిస్లు. మీ దగ్గర తెల్ల కిస్మిస్ ఉంటే మీరు తెల్ల కిస్మిస్ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ నేను నూనెలో ఫ్రై చేస్తాను. ముందు ఈ అటుకులు ఎలా చేస్తున్నానో ఇది చూసేయండి. కావాల్సిన ఇవన్నీ ఇవే, ఇంక మరి ఎట్లేవు. నేను గ్యాస్ ఆన్ చేస్తాను. శ్రీరామ జయ శ్రీ గణేష్. ఇగో అటుకులు మనం కానీ ఇలా వేపేసామంటే కరకర కరకర కరలాడతాయి అన్నమాట. మనం నూనెలోని వేపకూడదు, ఎందుకంటే ఇది పల్చని అటుకులు ఇవి. ఇగో చూస్తున్నారా, పల్చగా ఉంటాయి ఇవి. ఇంకొక అటుకులు వస్తాయి, అవి కొంచెం వలంగా ఉంటాయి, అవి మనం నూనెలోని వేపొచ్చు. ఇది మాత్రం అక్కర్లేదు. ఇది నల్లగా అవ్వకూడదు, గులాబీ అవ్వకూడదు, తెల్ల తెల్లగా ఉన్నప్పుడే మనం చూపిస్తాను మీకు ఎంతవరకు వేపాలో. ఇది వేడెక్కితే కొంచెం చాలు, ఒక 5 నిమిషాల వరకు దీనికి ఫ్రై చేసుకుని ఉండాలి. అంతవరకు ఇది కొంచెం వేడెక్కుతుంటుంది. నేను ఈ మసాలాలు నూరిసి తెస్తాను. ఇంకోటి ఇవి ఇలాగ ముడతలు అయిపోతుంటాయి. ఇవి ముడతలు అయిపోతుంటాయి. ముడతలు అవుతుని ఇంకోటి చూస్తున్నారా ఎలా కనిపిస్తున్నాయో, ముడతలు అయిపోయి కరకర కరకర మనం వచ్చేసాయి. కొంచెం మెత్తగున్నా మీరు గడిసిపోవద్దు, ఇది ఎలాగుంటే చాలు. ఇప్పుడు మనం ఇది వేరే పక్కకి దించిస్తాను. దించేసి దీని మీద నూనె పెడతాను అనమాట. నేను నిన్న సేవ్ చేశాను, ఆ నూనెలోనే నేను ఇవన్నీ ఎలా వేపుతానో చూపిస్తాను. ఏపీసీ ఇందులోనే కానీ మనం అన్నీ వేస్తామంటే అదేటవుతుందంటే నూనె ఇందులోనికి పీల్చేస్తుంటుంది. మీకు చూపిస్తున్నాను.
ఇగో నూనె అయితే పెట్టేశాను. నేను చెప్పాను కదా, నేను నూనె సేవ్ చేశాను, ఆ నూనె ఉండిపోయింది. అందులోనే ఇలాంటి జాలీది మనం పెట్టేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా అనమాట ఏగిపోతాయి అన్నీ. మనం మరి ఇటు అటు తీయడం చేయడం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అక్కర్లేదు, ఇలాగే మనం తీసేసుకుందాం. ముందు దీంట్లో పచ్చిమిరపకాయలు వేస్తాను, ఎందుకంటే ఈ పచ్చిమిరపకాయలు కారం ఆ నూనెలో దిగిపోతుంది. ఇగో దాంతో మన అటుకుళ్ళు చాలా బాగుంటాయి. ఇవి వేగిపోతున్నాయి. అవి వేగిన తర్వాత ఏటేస్తానో మీకు చూపిస్తాను. చాలా సింపుల్. ఈలోగా ఇగో ఇది నేను చూపించాను కదా మసాలా, ఇది పౌడర్ చేసుకున్నాను. ఇది పౌడర్ కూడాను ఇప్పుడు మనం నూనెలో నేపేసి ఇందులో వేద్దాం. చక్కగా ఎర్రగా ఏగిపోవాలి. పచ్చి పచ్చిగా ఉన్నదంటే అటుకుళ్ళు కొన్ని రోజులైతే పాడైపోతాయి. ఇది మనం చేసుకొని ఉంచుకున్నామంటే మీకు 2 నెలలు చెక్కు చెదరకుండా మనం ట్రైన్లో గట్రా వెళ్తే ఇవి పట్టుకుంటే కడుపు నిండుతుంది, మీకు రుచికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇగో చక్కగా ఏగాయి కదా, ఇగో ఇలా తీసేసి దీనికి ఇందులో వేసేయడమే. వెంటనే ఇందులో వేసేయాలి, ఎందుకంటే ఈ నూనెతోనే ఈ అటుకుళ్ళు ఫ్లేవర్ వస్తుంది అంతాను. ఇప్పుడు దీనిలోని ఇగోటి ఇగోటి చూస్తున్నారా ఎంత బాగుందో. తప్పకుండా మీరు చేసుకొని తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసి కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి ఎలాగున్నదనేసి. ఇలా ఇందులోని మీరు ఉప్పు కారం మీరు మీ స్వాదనుసారం మీరు ఎలా రుచి తినగలుగుతారో ఉప్పు కారం మీ ప్రకారం తీసుకుంటారనమాట. నేను నా ప్రకారం తీసుకున్నాను, ఉప్పు కారం మీ మీ ప్రకారం మీరు తీసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.